ఓం నమ శివాయ. Hey guys, welcome back to my channel. ఇదైతే శివదేవుని పూజ, లాస్ట్ వీక్ పూజ అండి. శివదేవుని పూజ మూడు వారాలు చేస్తారు కదా, ఇంక ఇది వచ్చేసి మూడవ వారం పూజ అనమాట. మొన్న నాలుగో సోమవారం అయింది కదండి, లాస్ట్ కార్తీక సోమవారం. ఇంకా ఆ రోజైతే చేసుకున్నానండి. కార్తీక మాసంలో నారికేళ్ళ దీపం అంటే కొబ్బరి దీపం, ఉసిరి దీపం, పిండి దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తు ఉంటుంది కదండి, అది అలాగే వెలిగిస్తాం ఎప్పుడు. ఈ దీపాలు అవి పెట్టుకుంటే మంచిదని నేను విన్నాను. అందుకని చెప్పేసి నేను సెకండ్ వీక్ నారికేళ్ళ దీపం అయితే పెట్టుకున్నానండి, కొబ్బరి దీపం. అంటే నేను సెకండ్ వీక్ పూజ చేసినప్పుడు, ఇంక ఇది థర్డ్ వీక్ పూజ. ఇంకా నాకు పిండి దీపాలు పెట్టుకోవాలనిపించి నేను ఎలాగో ఏడు శనివారాలు వ్రతం చేస్తున్నాను కదా, పిండి ఆడించాను, పిండి అయితే ఉంది. ఇంకా ఇక్కడైతే రెండు పిండి దీపాలు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకా నార్మల్ ఇత్తడి దీపం కుందులు పెడతాం కదా, వాటికి బదులు నేను ఈ పిండి దీపాలు పెట్టి ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. అలానే ఉసిరి దీపం కూడా పెట్టుకున్నానండి. నేను కార్తీక పౌర్ణమి పౌర్ణమి రోజు మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ రోజు మా హస్బెండ్ చేత మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించాను. ఇంక నేనైతే అక్కడ ఉసిరి దీపం పెట్టుకున్నాను, కానీ ఇంక ఇంట్లో కూడా నాకు పెట్టుకోవాలనిపించి ఇంక ఇక్కడైతే ఉసిరి దీపం కూడా పెట్టుకున్నానండి. ఇంకా పూజ విషయానికి వస్తే మార్నింగ్ లేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసి ఇంకా నేను తలస్నానం అది చేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పీటది సిద్ధం చేసుకొని ఒక క్లాత్ వేసుకొని దాని మీద బియ్యం వేసుకొని దాని మీద ఆ పరమేశ్వరుని ఫోటో పెట్టుకొని పువ్వులో పెట్టి అలంకరించుకున్నానండి. ఇంకా ఇక్కడ నేను నాకు ఒక విషయం తెలీదు, అది మీరే చెప్పాలండి. చూసే వాళ్ళు ఎవరికి తెలిసినా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏంటి అంటే నేను లాస్ట్ టూ వీడియో టూ వీడియోస్లో కూడా చెప్పానండి, మారేడు దళాలు మారేడు పత్రి నాకు ఇక్కడ దొరకట్లేదు అనేసి. నేను ఒక ఆవిడకి అడిగితే ఏమన్నారంటే శివయ్య టెంపుల్లో ఉంటుంది, అదే శివ టె శివుడి టెంపుల్లో ఉంటుంది, అక్కడే కావాలంటే కోసుకోలమ్మ అని అన్నారు. కానీ మేము వెళ్ళిన టెంపుల్ దగ్గర నాకైతే కనిపించలేదు. అందుకని చెప్పేసి మేము ఇంకా అక్కడికి వెళ్ళి తెచ్చుకోలేదండి. ఉందో లేదో కూడా నాకు తెలియదు, మేము ఊరికి కొత్త, ఇంక మాకు తెలియక మేము అక్కడికైతే వెళ్ళలేదు. మామూలుగా పత్రులు అమ్ముతారు కదా ఇప్పుడు తులసి మాల గట్ట అమ్మే వాళ్ళ దగ్గర మేము అడిగితే వాళ్ళ దగ్గర అయితే లేదంట మారేడు పత్రి. ఇంకా ఇక్కడ మాకు ఇక్కడ ఎక్కడ ఆ మారేడు చెట్లు కూడా ఎక్కడ కనిపించలేదండి. అందుకని చెప్పేసి మా పిన్ని నాకు చెప్పింది తులసి దళాలు కూడా పెట్టుకోవచ్చని. మా పిన్ని కూడా శివదేవుని పూజ చేసింది. మా పిన్ని అయితే తులసి మాల వేసిందండి శివుని ఫోటోకి. ఇంకా నాకు తులసి దళాలు పెట్టుకోవచ్చు అన్నదని నేను పెట్టాను. ఇంకా నే నేను నాకు తెలిసిన ఒక అమ్మాయి ఏమో అసలు తులసి దళాలు శివుడు పూజకి శివుని పూజకి అసలు యూజ్ చేయరు అనేసి అన్నది. అంటే నాకు అసలు తెలియదు కాబట్టి నా నేను అది కూడా లాస్ట్ వీక్ చెప్పింది అనమాట. ఈ పూజ చేసిన తర్వాత చూసి తను చెప్పింది, అప్పుడే నాకు తెలిసింది అసలు పెట్టకూడదా అని. నేను వెంటనే యూట్యూబ్లో చూసాను పెట్టొచ్చా పెట్టకూడదని.
ఒక ఆయనది ఏదో వీడియో ఉంది, ఒక ఇరవై వేలు ఎన్నో వ్యూస్ వచ్చాయి షార్టే. అంటే పంచదళాలు పెట్టుకోవచ్చు, ఉసిరిది ఉసిరి పత్రి, మారేడు పత్రి, తులసి దళం కూడా ఉందన్నమాట, అందులో పెట్టుకోవచ్చు అని ఉంది. ఇంకా నేను కూడా తనకు ఆ విషయం చెప్పాను, నేను కూడా ఇలాగ వీడియో చూశాను, పెట్టుకోవచ్చు అని అంటున్నారు, కొంతమంది పెట్టకూడదు అని అంటున్నారని. పెట్టుకోవచ్చు అనేది ఒక వీడియో చూశానండి నేను, చాలామంది పెట్టకూడదని అంటున్నారు. అసలు నాకైతే తెలియదండి, మీలో ఎవరికైనా తెలిస్తే శివుని పూజలో అసలు తులసి దళాలు వాడొచ్చా వాడకూడదా, మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే తెలీదు. ఇంకోసారి ఎప్పుడైనా ఈ పూజ చేసుకుంటే అలాంటి మిస్టేక్ రిపీట్ చేయకుండా ఉండాలని నేను అడుగుతున్నాను. అలాగే చూసే వాళ్ళకి కూడా చాలామందికి తెలుస్తుంది కదండి, ఎవరైనా వీడియో చూస్తే వాళ్ళకి తెలుస్తుంది కదా. కమెంట్ సెక్షన్లో మీరు చెప్తే చాలామందికి హెల్ప్ అవుతుంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అసలు వాడొచ్చా వాడకూడదు అనేది మాత్రం చెప్పండి. ఇంకా నాకు తెలియదని చెప్పాను కదా. ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకుని అలానే గణపతిని పూజిస్తాం కదండి. ఫస్ట్ పసుపు గణపతిని పెట్టుకొని అలా ప్రసాదాలు అన్నీ పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరి ప్రసాదం కూడా తయారు చేసేసి సలివిడి వడపప్పు అవన్నీ అక్కడ పెట్టానండి. ఇంకా పెట్టేసి దీపం పెట్టుకొని కథ మొత్తం చదువుకున్నాను. శివదేవుని కథ ఉంటుంది కదండి పుస్తకం, అదంతా చదివేసుకొని తర్వాత దండం పెట్టుకొని ధూప్ స్టిక్స్తో ధూపం వేసేసి హారతి ఇచ్చేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి ఇవ్వక ముందే నేను ఉసిరి దీపం కూడా పెట్టుకున్నానండి. చెప్పాను కదా అప్పటికప్పుడు పెట్టుకుందామని అనుకున్నాను, అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్లో పెట్టాను. మిగతా పూజ అంతా సేమేనండి. నాకు తెలిసింది మాత్రం ఒక్క డౌటే, మీలో ఎవరికి తెలిసినా ఖచ్చితంగా కమె కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలియక ఇంకా ఆ తులసి దళాలే పూజ అంతా ఆ స్వామివారికి సమర్పించుకొని నేనైతే పూజ చేసుకున్నాను. ఇంకా తెలియని దానికి మనము ఏం చేయలేం కదా, అందుకని చెప్పేసి నేను ఎంత దయంగా అడుగుతున్నానండి. మీరు ఎవరికి తెలిసినా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. త్రీ వీక్స్ కార్తీక మాసం కూడా ఎలాగో అయిపోయింది కదా. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఖచ్చితంగా తులసి దళ తులసి దళాల గురించి కమెంట్ చేయండి. ఇంక ఇవిడికింతే, బాయ్ బాయ్.